నాకు తెలిసి అప్పుడు ఆర్జీవి, రవిప్రకాష్, పరిటాల రవి వీళ్ళంతా దోస్తానా అదొక
పరిటాల కూడా.
పరిటాల భాను, చనిపోయిన భాను,
అవును.
ఒక బ్యాచ్ ఉండేది. ఆ బ్యాచ్ అంతా అక్కడ బాంబే పోయి ఇష్యూ చేసి వచ్చి చాలా చాలా ఇష్యూలు అయినాయి అప్పట్లో.
ఓకే.
రకరకాల వ్యవహారాలు వ్యాపారాలు నడిచినాయి.
revanth reddy కూడా దీనిలో కీలకం.
ఆ సంబంధాలతోనే కలవచ్చు తప్పేం.
revanth reddy కీలకం దీనిలో అప్పట్లో.
కీలకం కాదు, అప్పుడు చిన్నోడు కదా, వీళ్ళు ఎంబడి పడి తిరిగాడు.
చూడు. ఓకే.
అప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటోడు చాలా పెద్దోడు కదా, రవిప్రకాష్ అంటోడు చాలా పెద్దోడు కదా.
పెద్దోడు, లెజెండ్, సర్కార్ లాంటి అమితాబ్ బచ్చన్.
ఈయనప్పుడు జెడ్పీటీసీ ఎమ్మెల్సీ స్థాయే కదా.
అప్పుడు రామ్ గోపాల్ వర్మ ఏ అమితాబ్ బచ్చన్ డైరెక్ట్ చేసేవాడు.
బాలీవుడ్ ఫేమ్ కదా, సత్య ఇది అది.
అవును. నిన్న మొన్న ఎక్కడ వాడు అంటున్నాడు ఆ సత్యాలో వాడు ఉంటాడే మనోజ్ బాజ్పేయి, బాలీవుడ్ డైనమిక్స్నే మార్చినోడు వర్మ అన్నాడు వాడు.
అవును మరి అప్పటి వరకు ఫైటింగ్ సీన్స్ కానీ, అప్పటి వరకు ఉన్న ఫైటింగ్ సీన్స్ ఇవన్నీ వేరే ఉండే కదా,
ఆ రోజుల్లో అట్టుండేది దానికి వాళ్ళు మారిపోయినాయి.
అయిపోయినాయి. అప్పటి వరకు సౌత్ వాళ్ళు అటాక్ చేసింది లేదు బాలీవుడ్ను.
అవును,
ఉన్నారంటే ఉన్నారు కానీ షేక్ చేసిండ్రు కదా.
షేక్ చేశాడు వీడు వాడు. అసలు అమితాబ్ బచ్చన్ అయితే వాడు డైరెక్షన్ స్కిల్స్ చూసి పిచ్చిక్కిపోయాడంట, ఎవడా వీడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏపీలో ఇట్టంటి వాడు కూడా ఉన్నారా?
బాలీవుడ్లో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చింది కదా ఫైటింగ్లలో కూడా. అంతకుముందు డిష్యూమ్ డిష్యూమ్ అనేది ఉండే కదా, అవన్నీ తీసేసిండు కదా.
డిషము తీసేసాడు. తీసేసాడు. అవును
కెమెరాను కూడా చాలా clean camera shots, different shots,
అవును.
top angles అయినా అవైనా.
డౌన్ యాంగిల్స్ ఏదో సడన్ మన నెత్తి మీద నుంచి కారు వెళ్ళిపోద్ది, ఏంటంటే కింద పెట్టింటాడు రోడ్డు మీద కెమెరా.
సముద్రం ఒక మంచి క్లారిటీ లుక్తో వచ్చిన కెమెరాను కూడా అప్పుడే చూస్తాం.
అవును
శివ సినిమాతోనే తీసుకొచ్చిండు కదా చాలా చేంజెస్.
అవును అవును.
డిప్ డిప్ అని సౌండ్ సిస్టమ్స్లో చాలా మార్పులు తీసుకొచ్చింది. టేకింగ్లో, సౌండ్స్, బ్యాక్గ్రౌండ్ సౌండ్లో, రీ రికార్డింగ్లో, కెమెరా లుక్లో, హీరో లుక్, హీరోయిజం చూపించడంలో,
అవును. హీరోయిజం ఇది కూడా యాటిట్యూడ్ మారిపోయింది.
విలనిజంను కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో ఎస్టాబ్లిష్ చేసింది.
అవును
విలనిజానికి కూడా కొంచెం హీరోయిక్ రోల్ తీసుకొచ్చింది కదా
అవును. రఘువరన్ భవానీ, రఘువరన్ భవానీ పాత్ర ద్వారా.
చాలా చాలా. అదే కాదు మనోజ్ బాజ్పేయి కూడా.
అవును, సత్యాలో.
అట్లా కాబట్టి
ఆ టైంలో రామ్ గోపాల్ వర్మ వెనకాల revanth reddy తిరిగేవాడు.
అప్పట్లో వాళ్ళంతా ఆయన క్రేజ్ కదా అది. ఇప్పుడు ఈక్వేషన్స్ మారిపోయినాయి మరి.
ఏం చేసేవాళ్ళు వీళ్ళంతా బొంబాయిలో?
వాళ్ళు మరి
అప్పట్లో బొంబాయిలో ఏం చేసేవాళ్ళు వీళ్ళంతా?
ఏం చేస్తారు, అన్నీ చేస్తారు కానీ టాక్ అప్పుడు అప్పట్లో.
ఆనాటి అనుబంధం అనమాట. ఇక్కడ చూస్తే ఏమో టీడీపీ యాంటీ ఏపీలో, ఆడ చూస్తే ఏమో కాంగ్రెస్ టీడీపీతో అంటకాగుతున్నట్టు ఒక కలరింగు, మధ్యలో ఈయన పోయి ఆయన కలవడం.
ఏముంటుంది ఇక్కడ కాదనుకుంటే బాంబేకి మారుస్తాడు మాకు, ఆయనకి ఇబ్బంది ఏముంటుంది.
ఆహా, ఈ కలయికకి అర్థం ఏంటి అని అంటున్నా నేను.
అదే ఇక రేపు భవిష్యత్తులో ఇక్కడ సినిమాలో అక్కడ సినిమాలో, లేకపోతే అక్కడ టీడీపీ వస్తే ఇబ్బందో, లేకపోతే కొద్ది రోజులు ఎలక్షన్ టైంలో కూడా పెద్దగా ఏం కామెంట్ చేయలేదు ఈసారి.
అవును, వ్యూహం ఎప్పుడో తుస్సుమనింది, మూసుకున్నాడు అన్ని.
వ్యూహంతో మౌన వ్యూహం పాటించినట్టున్నాడు.
మౌన వ్యూహం పాటిస్తున్నాడు. వ్యూహాన్ని అనవసరంగా చెత్త కింద తీశాడు. ఇతనితో ప్రాబ్లం ఏంటంటే ఏం చేస్తాడంటే ప్రాజెక్టుల్ని అప్పనంగా ఒకళ్ళకి అప్పచెప్పేస్తాడబ్బా. దాసనారాయణరావు దగ్గర కూడా ఈ క్వాలిటీ ఉంది. అయితే దాసనారాయణరావు హార్ట్ లాంటి సీన్స్ పోయి నేరుగా పోయి డైరెక్ట్ చేస్తాడు. దాసనారాయణరావు ప్రతిరోజు 4 లొకేషన్స్లో 4 సినిమాలు 4 కోడైరెక్టర్లతో సీన్లు జరుగుతుంటాయి. ఇక్కడ చాలా కీలకమైన దగ్గర పోయి కూర్చుంటాడు. ఇతను ఏం చేస్తాడంటే టోటల్ పక్కన వదిలిపారేస్తాడు.
సీన్ను బట్టి సీన్ను బట్టి చూస్తాడు.
ఇతను వదిలేస్తాడు టోటల్గా. ఇక్కడ ప్రాబ్లం అక్కడ కొడుతుంది. ఇది కీ సీను, దీన్ని పోయి కూర్చొని చేద్దామని ఉండదు. స్క్రిప్ట్ దగ్గర నుంచి అది నసబెడతా సినిమా. నేను నిద్రపోయా వ్యూహానికి.
అదే అందుకే కూడా అది కూడా రంగా మీద తీసిన సినిమా కూడా కొద్దిగా అనుకున్న మేరకు రాదు కదా.
ఇది రాలా అది. ఇతని ప్రాబ్లం ఏంటంటే
రక్త చరిత్ర చేసినట్టున్నాడు పూర్తిగా, ఆయనకు అది కొద్దిగా క్రేజ్ వచ్చింది.
ఇతని కింద అగస్త్య గిగస్త్య ఏదో తొక్క తోటకూర అని ఒక టీం ఉందబ్బా. చిరాశ్రీ బొంగు బోసండం అని ఒక టీము ఉంది, ఒక సర్కస్ టీము. వీళ్ళందరూ వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అంతే. దానికి ఇన్స్పెక్షన్ ఉండదు, ఎగ్జిక్యూషన్ ఉండదు. దాసరి అట్లా ఉండడు, ఇన్స్పెక్షన్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ ఉంటుంది. ఎడిటింగ్లో సినిమాని హిట్ చేస్తాడు అని పేరుంది దాసరికి. ఎడిటింగ్లో హిట్ చేస్తాడు సినిమాని. కూర్చొని నరికి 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 అవసరమైతే కొన్ని జాయింట్ సీన్లు వేసి.